Hi hello welcome to Shiva Mudhiraj YouTube channel. ఈ రోజటి వీడియో ఏంటంటే మన poultry farm లో పొట్టు పొట్టు ఎలా దున్నుకోవాలో చూపిస్తా. లాస్ట్ టెన్ డేస్ లా పొట్టు కన్నా కరెక్ట్ లేదనుకో కోడి వెయిట్ లాస్ అనేది బాగా అవుతుంది. పొట్టు పొల్లు పొల్లు ఉండడమే ఇలా గ- గ- గట్టిగా గట్టిగా ఉన్న దగ్గర నీట్గా క్లీన్, ఇలా గట్టిగా ఉన్న దగ్గర నీట్గా క్లీన్ చేసి చూపిస్తా చూడండి. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మీరు చూస్తున్నాం అంటే మన poultry farm లో ఇలా కార్నర్ కార్నర్ సైడ్ ఉంటది ఆ పొట్టు. ఈ పొట్టు అనేది ఎలాంటి డ్యామేజ్ కాకుండా నీట్ గా పర్ఫెక్ట్ ఉంటది ఈ పొట్టు. ఈ పొట్టుని ఏం చేయాలంటే ఇలా వాటర్ డింకర్ కింద ఆ పొట్టు అనేది పచ్చిగా పచ్చిగా ఉంటది. పచ్చిగా అయిన దాన్ని తీ- తీయాలి. తీసి ఈ ఇటు సైడ్ వేసుకొని ఈ ఒట్టి పొట్టు ఇటు వేసుకుంటే పొట్టు ఎలాంటి డ్యామేజ్ కాదు కోడికి. ఈ కోడి ప్రాబ్లం వెయిట్ లాస్ అనే రోగం రాకుండా హెల్దీగా ఉంటది. లాస్ట్ మూమెంట్ లో మొత్తం మన వర్క్ ప్రిఫరెన్స్ మొత్తం పొట్టు పొట్టు ప- పొట్టు పైననే ఇయ్య- ఇయ్యాలి. లేదంటే పొట్టు డ్యామేజ్ అయిందనుకో బ్యాచ్ అనేది ఫెయిల్ అవ్వడం జరుగుతది. కంపల్సరీ పొట్టు మాత్రం నీట్ గా ఉండాలి. వీలైతే ఇప్పుడు వర్షాకాలం కదా, వీలైతే సున్నం అనేది చల్ సున్నం చల్లుకొని పొట్టు దున్నితే పొట్టు ఎలాంటి డ్యామేజ్ కాకుండా నీట్ గా పర్ఫెక్ట్ గా ఉంటది. ఈ ఈ ఈ విధంగా ఉండేటట్లా చూసుకోవాలి మొత్తం poultry farm మొత్తం. ఈ కార్నర్ సైడ్ అనేది కోళ్ళు ఇక్కడ ఎక్కువ రావు. రా రానందుకు పొట్టు అనేది ఎలాంటి డ్యామేజ్ కాదు, వెంబడి ఆరిపోతది. గాలి డైరెక్ట్ వచ్చి ఇక్కడనే తాకడం వెంబడి ఆరిపోతది. మెయిన్ గా ఈ డింకర్ కింద డింకర్ల కింద ఈ పచ్చి పొట్టు అనేది తీసి ఒట్టి పొట్టు వేస్తా చూడండి. ఈ పొట్టుగాన తీయకుండా ఇలాగే ఉంది అనుకో, కోడికి అనేది చాలా ఇబ్బంది అయిపోతుంది. కోడి వెయిట్ లాస్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కంపల్సరీ పొట్టు తీయాలి. మీ పోల్ట్రీ ఫామ్లలో ఎలా వర్క్ చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం. మెయిన్ గా ఈ లాస్ట్ టెన్ డేస్ మన వర్క్ మొత్తం పొట్టు పైననే ఉపయోగ మన హార్డ్ వర్క్ మొత్తం పొట్టు పైన ఉపయోగించుకోవాలి. లేదా పొట్టు డ్యామేజ్ అయిందంటే మాత్రం బ్యాచ్ అనేది కంపల్సరీ ఫెయిల్ అవుతుంది. ఈ పచ్చి పొట్టు ఇటు సైడ్ వేసుకుంటే ఇది రేపటిలోపు ఆరిపోతుంది, ఎలాంటి ఇబ్బందిగా ఉండదు. ఇలా ఇట్లా తీయడం వల్ల కూడా వీలైతే బయట వేసుకోవడం ఇంకా చాలా మంచిది. మెయిన్ గా కంపల్సరీ వాటర్ అనేది ఏడ కింద పడకుండా చూసుకోవాలి. వాటర్ లిమిట్ ఎలా సెట్ చేసుకోవాలో చూపించిన ఇంతకు ముందు వీడియోలలో. ఈ లాస్ట్ మినిట్ లో వాటర్ అనేది వచ్చి కోడి తాకి వాటర్ అనేది కింద పడి పొట్ట అంతా డ్యామేజ్ అవుతుంది.